నమస్తే అండి, నేను మీ రూప. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాస్ట్ వీడియో మచిలీపట్నం వెళ్తున్నానని చెప్పాను కదండి. సో దాని కంటిన్యూస్ అనమాట. అంటే ఇంటికి వెళ్ళిపోయిన నెక్స్ట్ డే అంటే ప్రతిష్ట రోజు మార్నింగ్ నిద్ర లేవగానే అలా వచ్చి కాసేపు బయట పంచులైతే కూర్చున్నాము. పాపము నిన్నటి బస్సు ఎఫెక్ట్ మా వాళ్ళకి ఎవరికి ఇంకా వదలలేదనమాట. పాపం చాలా ఇబ్బంది పడ్డారు, ఎందుకంటే వీళ్ళెవరికి కూడా అంతగా అలవాట్లేదు. మా వాళ్ళందరూ తెలివిగా పువ్వులు మాలకెట్టు కవరాలేసి జాగ్రత్తగా తెచ్చుకున్నారు ఈ రోజు కోసమని. నేను మాత్రము బయలుదేరిన రోజే పెట్టేశాను నాకు తెలియక. ఇంక ఇక్కడ పువ్వులు అసలు ఆ బస్సు ఎక్కే రద్దీలో శుభ్రంగా లాగి పడేశారు. మళ్ళీ మా అక్క అయితే పెట్టిందండి. ఇంక ఈ చంపింగ్ పువ్వు వాసన అయితే ఇప్పటికీ పోలేదు. ఇంకా ఇక్కడ ముందుగా అందరికీ టీ అయితే పెట్టించేశారండి. నేనైతే టీ ఏమీ తాగలేదు, తెలిసిందే కదా, పరగడుపున టీ తాగితే నాకు వాంతులు అయిపోతాయి అనమాట. అందుకని ఎప్పుడూ తాగను. అలానే మరోవైపు అందరికీ టిఫిన్ కోసం అయితే ఇక్కడ అక్కయ్య పిండి కలుపుతుందండి గారెల కోసం. అంటే ఇప్పుడు ఈ పిండి కలుపుతున్న అక్కయ్య వాళ్ళది ఇల్లు అనమాట. మాకు పండగ చెప్పింది కూడా అక్కయ్య వాళ్ళే, మా ఊరి ఆడపిల్ల. మరోవైపు మా చిన్నమ్మేమో చట్నీ కోసము పల్లీలు అయితే మిక్సీ పడుతుంది. ఇదంతా కూడా కిచెన్ అనమాట. ఇదంతా బయట ఓపెన్ ప్లేస్ బాగుంది కదా. పేరుకి పూరీలైనా సరే డాబాలు కూడా సరిపోవండి, అంత అందంగా ఉంది. నిజంగా సింపుల్గా చాలా బాగా నచ్చింది నాకైతే మాత్రము. కిచెన్, ఇది వచ్చి హాల్, బయట పంచ, ఇంకా చుట్టూ ఓపెన్ ప్లేస్ చాలా ఉంది. నాకు తెలిసినంత వరకు ఇప్పట్లోనే ఇలాంటి ఇల్లులు అయితే ఎవరు కట్టలేరు. పూరీలు అంటే కట్టగలరు, కానీ పైకి తలెత్తి చూస్తే ఆ కట్టే విధానం ఎలా కట్టారా అనిపిస్తుంది అనమాట. అప్పుడు ఎప్పుడో కట్టిన ఇల్లు లాంటివి. నిజంగా చాలా బాగుంది. ఇంకా బయట ముగ్గు పెట్టేది మా అక్కయ్య వాళ్ళ కూతురు, అలానే మేనకోడలంట. ఇంకా ఇంటి ఎదురుగా చిన్న తులసి మొక్క కూడా ఉంది. నేను వీడియో తీసుంటే క్లియర్గా మొత్తం చూపించేదాన్ని, కానీ నేను తీయలేదు, మా వదిన వాళ్ళ పాప అయితే తీసిందనమాట. బయటికి వేరే వాళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు నేను అంత ఫ్రీగా వీడియోస్ అయితే తీయలేను. మా ఇంటి దగ్గర కానీ ఇంకా మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళా ఫ్రీగా ఉండిద్ది, కానీ వేరే ఇలా వచ్చినప్పుడు మాత్రం కొంచెం మొహమాటంగా ఉండిద్ది. నెక్స్ట్ వచ్చి తలకి స్నానం చేసుకొని శారీ అయితే కట్టుకున్నానండి. అలానే టిఫిన్ అయితే గారెలు అయితే చేశారని చెప్పాను కదా, ఇంకా టిఫిన్ కూడా పనిలో పనిగా చేసేసాము. అంటే బయటికి వెళ్దామని అయితే మా వాళ్ళు అనుకుంటున్నారనమాట. ఇక్కడ మంగినపూడి బీచ్ అలానే 12 బావిల గుడి ఉందంట కదా, అక్కడికి వెళ్ళాలని. కాకపోతే వాళ్ళందరూ కూడా అక్కడే స్నానాలు చేస్తారంట. ఇంకా నేను మాత్రం ఇంటికాడే చేసేసాను. వచ్చి నుంచి ఆ డ్రెస్లో తిరగాలంటే ఏదోలా ఉంది. నాకు తెలిసినంత వరకు పెళ్ళైన ఆడపిల్లలు ఎవరింటికి వెళ్ళినా, ఎక్కడికైనా పేరెంటాలకి వెళ్ళినా, గుళ్ళకి వెళ్ళినా సరే చక్కగా చీర కట్టుకుంటేనే అందంగా ఉంటారని, అంటే నా ఒపీనియన్ అది. సో అందుకే నేను ఎక్కువగా బయటికి వెళ్ళేటప్పుడు చీరలు అలాంటివి ఎక్కువగా కట్టుకుంటాను. ఇలా సింపుల్గా రెడీ అయిపోయానండి. మా వాళ్ళేమో తొందర పెట్టేస్తున్నారు రారా అని, ఇంకా నా కోసమే అనమాట వెయిటింగ్. అంటే మా అక్కయ్య నేను మేమిద్దరమే స్నానం చేసుకుని రెడీ అయ్యాము. ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా అక్కడ 12 బావిలు ఉన్నాయి కదా, అక్కడ చేస్తామంటున్నారు. అలానే బీచ్లో కూడా మునుగుతామంటున్నారు అనమాట. ఇంకా వాళ్ళు ముందు వెళ్ళిపోయారు. ఇంకా వెనకాల నేను, మా చిన్నమ్మ, మా వదిన మేమైతే వెళ్తున్నాము. ఫస్ట్ టైం అనమాట. మా వాళ్ళు కూడా గట్టిగానే ఉన్నారు తిరగాలని. అంటే ఇక్కడికి రావడం అంటే ఏదైనా సందర్భం బట్టే రావడం అనమాట. స్పెషల్గా రావాలంటే కష్టము. ఇంకా అలానే వచ్చాం కదా. అది కాకుండా ప్రతిష్ఠ అంటే 9 గంటలకంట ప్రతిష్ఠ కూడా. సో అందుకని బయలుదేరాము ఇలాగా. మరోవైపు బయట కట్టెల పొయ్యి మీద అయితే గారెలు చేస్తున్నారు. ఎక్కడికక్కడ ఇలాంటి బావిలే కనిపించాయండి ఇక్కడ. నిజంగా ఇప్పట్లో కూడా ఇలాంటి బావిలు నేను ఇక్కడే చూశాను. ఎందుకంటే మాకు ఇక్కడ మా ఊర్లో కానీ అమ్మ వాళ్ళ ఊర్లో కానీ ఎక్కడ బావిలు అనేవి తగలవు. ఇంకా రోడ్డుకి రాగానే ఒక ఆటో ఉంటే ఆటో అయితే తీసుకున్నాము. నేనైతే అడిగాను, ఇక్కడ ఏంది ఒక్క కొట్టు కూడా లేదంటే, ఇక్కడ వాళ్ళందరూ తెల్లారి లెగిస్తే మార్కెట్కి వెళ్ళాలేనమ్మా అందరూ కూడా, ఇంకా వీళ్ళకి ఊర్లో కొట్టేందుకు ఏది కావాలన్నా సరే మార్కెట్ నుంచి తెచ్చుకుంటారంట, ఊర్లో ఎక్కడ ఒక కొట్టు లేదనమాట. ఇది మంగినపూడి బీచ్ అంట మచిలీపట్నంలోని. ఫస్ట్ టైం నేను రావడము. లాస్ట్ వీడియోలోని మచిలీపట్నం అనేసరికి చాలామంది కామెంట్ చేశారు. కాకపోతే మేము ఏదో ముందు రోజు అలా వచ్చి నెక్స్ట్ డే చూసుకొని ఈవినింగ్ కల్లా బయలుదేరిపోయామండి. ఎక్కువ రోజులు అయితే ఉండలేదు. అలానే ఆ ఊరు వచ్చి బందర్ అని ఎక్కువగా మాకు అలవాటు అనమాట. అక్కయ్య వాళ్ళది బందర్ బందర్ అని పిలుస్తాము. కానీ పక్కన కొత్తరెడ్డిపాలెము ఏదో ఊరు అంట, మా తాతయ్య చెప్పారు పేరు. నేను వెళ్ళానే కానీ బందర్ అనే అనుకుంటున్నా, కానీ ఆ ఊరు వేరే, ఊరు పేరు వేరే ఉంది. అక్కడ రీసెంట్గా పోలేరమ్మ తల్లి గుడి ప్రతిష్ఠ జరిగింది కదండి, ఆ ఊరేనండి అక్కయ్య వాళ్ళది. అక్కడికి మేమైతే ఆ ప్రతిష్ఠ కోసమనే వచ్చాము. ఇంకా ఈ బీచ్ విషయానికి వస్తే మేము వెళ్ళేటప్పుడు ఎండ మామూలుగా లేదండి, అసలు చూడలేకపోతున్నాము. నేను, మా పెద్దొదిని, ఇంకా మా అక్కయ్య, మేము ముగ్గురు మాత్రం ఒక ఒడ్డునైతే కూర్చుని ఉండిపోయాము. ఇంకా మా పెద్దమ్మ కూడా మునగతానని వెళ్ళింది, కానీ ఎందుకైనా మునగకుండా వచ్చేసింది. మిగతా మా చిన్నమ్మలు, వదినలు, అత్తయ్య వాళ్ళు అయితే వెళ్ళి బాగా ఎంజాయ్ చేశారు. నాకు ఎంతైనా బీచ్ ఒడ్డున కూర్చుని చూడటం ఇష్టం తప్ప వెళ్ళి మునగాలని అయితే ఉండదు. అందులోకి వచ్చి నాకు ఈ సముద్రంలో మునగడం అంటే చాలా భయం అనమాట. కరెక్ట్గా మేము సండే రోజు ఇక్కడ బీచ్కి వచ్చాం కదా, అదే సండే రోజు అక్కడ మాకు వాటర్ బీచ్లో నలుగురు ముగ్గురు చనిపోయారనమాట ఇలా మునగడానికి వెళ్ళి. రీసెంట్గా మాకు అక్కడ సూర్యలంక అయినా ఇటు వాటర్ అయినా చూసుకుంటే చాలామంది చనిపోతున్నారు. బీచ్లో మునిగే వాళ్ళు ఎందుకని అంత లోపలికి వెళ్తారో అస్సలు అర్థం కాదు. కొన్ని సంఘటనలు చూస్తున్నా సరే వాటిని పట్టించుకోకుండా, అంటే మనకేమీ కాదులే వాళ్ళకి ఈత రాదులే అన్నంత ధీమాలో వెళ్తున్నారో ఏమో కానీ చాలామంది ఈ మధ్య చనిపోతున్నారనమాట. అందుకనే నేనైనా సరే మా వారిని కూడా వెళ్ళినా సరే కొంచెం ముందర ముందర మునిగితేనే, లేదంటే అస్సలు ఒప్పుకోనమాట. అంత భయము, చెప్పలేము. సముద్రాలను అస్సలు నమ్మకూడదు, ఎక్కడికక్కడ సుడిగుండాలు ఉంటాయి. అక్కడ మా వాళ్ళందరూ కూడా బీచ్లో చక్కగా మునుగుతూ ఉంటే ఇంకా నేను, మా పెద్దొదిన, మా అక్కయ్య, మేము ముగ్గురం కూడా ఇంకా అలా తిరుగుతా మొత్తం చూస్తున్నాము ఒడ్డున. ఇక్కడ శివలింగం అయితే ఉంది. ఇంక ఇక్కడికైతే వచ్చామండి. ఇక్కడ పటాలన్నీ మొదటి నుంచి ఉన్నాయో లేదంటే ఒకరు తెచ్చి పెట్టేశారేమో కానీ మొత్తం చిందరవందరగా ఉన్నాయన్నమాట. అంత శుభ్రంగా అయితే లేదు. ఇలాంటి వాటికల్లా ఎప్పుడంటే అందం వచ్చేది ఒక్క ఈ కార్తీక మాసంలో మాత్రమే. ఎందుకంటే ఇలాంటి రోజుల్లో అస్సలు వదిలిపెట్టరుగా. ఐస్ క్రీమ్ అయినా తిందామని చూస్తేనేమో ఐస్ క్రీమ్ బళ్ళు అయితే మాత్రము చాలా కనిపిస్తున్నాయి, కానీ అమ్మేవాళ్ళు మాత్రం ఒక్కలేరు. మేము అంత పొద్దున్న వచ్చేసాం కదా మరి. నెక్స్ట్ ఇక్కడ పర్వాలేదు, ఇలాంటి వెహికల్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి గుర్రాలు కూడా ఉన్నాయి, ఫొటోస్ కూడా తీస్తున్నారు. కాకపోతే కొంచెం షాపింగ్ చేసే విధంగా కూడా ఉంటే కొంచెం ఇంకా అట్రాక్షన్గా ఉండేది.
నెక్స్ట్ ఇదంతా శుభ్రం చేస్తే ఇక్కడ శివలింగం భలే అద్భుతంగా ఉండిద్ది. ఇక్కడ చూసారు కదా చెక్కారు ఎంత బాగుందో రాయి మొత్తం కూడా. ఇంకా మా చిన్న మేము వెనక ఒక పాము, కింద ఒక పాము, ముద్ర ఇలా మొత్తం చూపిస్తుంది అనమాట. మళ్ళీ చిన్నమ్మ వదిన అంటున్నానని కన్ఫ్యూజన్ అయిపోకండి, మా పెద్ద వదిన అనమాట, నేను చిన్నమ్మ అని పిలుస్తుంటాను. ఎందుకో కానీ ఈ బీచ్ని చూస్తే వైజాగ్లో బీచే గుర్తొచ్చింది. ఎందుకంటే కొబ్బరి తోటలన్నీ కూడా ఎక్కువగా వైజాగ్ బీచ్లోనే కానొస్తాయి కదా, అందుకని. ఇంకెక్కడ మేము ముగ్గురం అలాగ ఒక చిన్న సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నాము. ఇంకా కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాము అక్కడ. ఇంతలో మిగతా మా చిన్నమ్మ అత్తయ్య వాళ్ళందరూ కూడా వచ్చేసారనమాట స్నానాలు చేసుకొని. ఇంక ఇక్కడ ఏం పెద్దగా చూడటానికి అయితే లేదు. ఇంకా అలా మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాము. ఇక్కడ 12 బావిలు గుడి ఉందంట కదా, అక్కడికైతే బయలుదేరాము. ఇంక ఇక్కడి నుంచి నడక అంటే నడిచి వెళ్ళిపోయాము, దగ్గరే పక్కనే. రీసెంట్గా ఇక్కడ ఏదో బీచ్ ఫెస్టివల్ అయితే జరిగింది అనుకుంటా, అందుకని ఈ బొమ్మలు ఇవన్నీ ఇవి మళ్ళీ పర్మనెంట్ కాదు, మొత్తం థర్మాకోల్ సీడ్స్తో చేసిన అనమాట. సో అందుకని ఎలా అయిపోయాయో చూసారా. మొన్న మేము తిరుపతి వెళ్ళామని చెప్పాం కదండి. కరెక్ట్గా మేము తిరుపతి వెళ్ళినప్పుడే మాకు ఇక్కడ సూర్యలంక బీచ్ ఫెస్టివల్ అయితే జరిగింది. మాకు తిరుపతి వెళ్ళే హడావిడిలోని ముందు రోజు దొండకాయలు కోయడం ఇవన్నీ సరిపోని, లేదంటే ఒక రోజు అంటే 3 డేస్ జరిగిద్ది అనమాట. నేను మాత్రం ఈసారి గట్టిగా వెళ్ళాలని అయితే డిసైడ్ అయ్యాను. కానీ ఏం చేస్తాం, మా వారైతే ఫస్ట్ రోజు ఏం పెద్దగా ఉండదులే అనేసరి ఇంకా సెకండ్ రోజు కాయలు కోసుకొని సాయంత్రం నుంచి అయినా వెళ్దామంటే ఆ రోజు కుదరలేదు. ఇంకా మూడవ రోజు ఏమో తిరుపతి బయలుదేరాము. ఇంక ఈ సంవత్సరం అయితే ఇలా మిస్ అయిపోయాము. ఎప్పుడూ వెళ్ళలేదులేండి, ఒకసారే, అది కూడా పెళ్ళైన కొత్తలోనే. నేను 4th month pregnancy మా పెద్ద పాప కడుపులో ఉన్నప్పుడు వెళ్ళాను. చాలా బాగుండిద్ది. ఇంకా అదే లాస్ట్, ఎప్పటి నుంచి ఎప్పుడు వెళ్ళలేదు. Gateway of Amaravati Manginapudi beach అంటే ఇది. నేను మచిలీపట్నం బీచ్ అంటున్నాను, మంగినపూడి బీచ్. ఇదంతా థర్మకోల్ సీట్సే, సో మొత్తం కూడా పాడైపోతుంది చూసారు. ఇదే పర్మనెంట్గా పెట్టుంటే బాగుండేది, బీచ్ ఇంకా అట్రాక్షన్గా ఉండేది. మా వాళ్ళు పాపము బీచ్లో మునిగారు కదా, ఇంకా తడి బట్టలతోటి మొత్తం తిరిగేస్తున్నారు. ఎండ కూడా అలానే ఉందిలేండి, తొందరగానే బట్టలు కూడా ఆరిపోతున్నాయి. ఇక్కడ నుంచి నెక్స్ట్ మేమైతే అదే చెప్పాను కదా 12 బావులు గుడి అని, అక్కడికైతే వెళ్తున్నాము. ఇలానే నేను ఈ బావిల గురించి రామేశ్వరంలో ఎక్కడోనో ఉంటుందండి మళ్ళీ అక్కడ, కాకపోతే 12 ఉండవు, 8 9 అనుకుంటా అక్కడ బావిలు ఉంటాయి. ఇంకా గుడికైతే వచ్చేసాము. ఎప్పుడు కూడా నేను బావిల గురించి వినటమే కానీ ఫస్ట్ టైము చూడబోతున్నా. ఇంక ఇక్కడ కొబ్బరికాయ అయితే కొట్టాలి కదా, ఇంకా ఫస్ట్ అందరం కూడా చెరొక సెట్ అయితే తీసేసుకున్నాము కొబ్బరికాయలు.
గుడి లోపలికైతే వచ్చేసామండి. ఇక్కడ 365 రోజులు ఒత్తు ఉండిద్ది కదా, ఒత్తు అయితే ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర వెలిగిస్తారంట. ఇంకా నేనైతే వెలిగిస్తాను అంటేనే ఇంకా మా వాళ్ళేమో టిఫిన్ చేస్తావు కదా ఇప్పుడు వద్దు అని అయితే అనేస్తారు. తినకుండా వెలిగిస్తే ఫలితం ఉంటుంది అని చెప్తే ఇంకా నేనైతే ఓన్లీ కొబ్బరికాయ సెట్ వరకే తీసుకున్నాను. లోపల బావుల దగ్గరికి వెళ్ళాలంటే 10 రూపాయలు అంటే ఎంట్రన్స్ టికెట్. అక్కడ మా అక్క ఏమో 50 రూపాయలు అని చెప్పింది. 50 అనుకున్నాం మేము, కానీ ఇక్కడికి వచ్చే తెలిసింది 10 రూపాయలు. శ్రీ దత్తరామేశ్వర తీర్థక్షేత్రం అంట. గుడి అయితే చాలా పెద్దదండి, చూస్తున్నారు కదా. చాలామంది చుట్టుపక్కల ఉన్న వాళ్ళకైతే తెలిసిద్ది, కానీ మాలాంటి వాళ్ళు ఎప్పుడో ఒకసారి వస్తాం కదా. ఈ గుడి గురించి అయితే ఏమాత్రం ఐడియా లేదు. ఏదో మా అక్కయ్య వాళ్ళు చెప్పారు 12 బావులని అంటేనే వచ్చేసాము. ఆ బావిలు కూడా అప్పట్లో దేవతలు చేసినాయి అంట, అంటే దేవతలు తవ్విన బావులని అంటున్నారు. ఇక్కడ మేము ఫస్ట్ బావుల దగ్గరికి అయితే వెళ్తున్నాము. బావులకి ఎంట్రన్స్లోనే టికెట్ అయితే ఇస్తున్నారు. ఇంకా అందరం కూడా టికెట్ తీసుకొని లోపలికైతే ఎంటర్ అయిపోయామండి. ఫస్ట్ టైం కదా, సో కొంచెం ఎగ్జైట్మెంట్ అనమాట, ఎలా ఉండిద్దా ఎలా ఉండిద్దా అని. అందరం తీసుకొచ్చుకున్నాం కదా కొబ్బరికాయ సెట్లన్నీ కూడా, ఇంక ఇలా అయితే పెట్టేసి ఇంక అందరూ అయితే వెళ్ళి, నేనైతే ఏమీ స్నానాలు ఏం చేయలేదు. అన్ని బావుల దగ్గర నుంచి నీళ్ళు అయితే తల మీద అలా చిలకరించుకున్నాను. ఇంకా మిగతా మా వాళ్ళందరూ కూడా స్నానాలు అయితే చేశారు. ఇంకా మా వాళ్ళందరూ కూడా నాకు పర్సులు అయితే ఇచ్చేసి ఇంకా వాళ్ళైతే స్నానాలకైతే వెళ్ళారు. నేనైతే మా పెద్దొదిన వెంపటే ఉన్నానన్నమాట. ఇంకా తనైతే అన్ని బావుల నుంచి ఒక్కొక్క బకెటే పోసుకుంది, కానీ మిగతా మా వాళ్ళందరూ కూడా మూడేసి బకెట్లు పోసుకున్నారనమాట. నేనేమో మా పెద్దొదిన వెంపటే ఉండి నీళ్ళు అంటే నేను పోసుకోలేదు కానీ అందుకని నీళ్ళు చిలకరించుకునేదాన్ని వెనకాలే ఉండి ఒక్కొక్క బకెట్కి అలా. ఇంకా వీళ్ళందరూ చేసేసరికి చాలా టైం పట్టింది. లాస్ట్లోనే ఈ శివలింగానికి అయితే అభిషేకం అయితే చేసాము నీళ్ళతోటి. అది లాస్ట్లో అనమాట, స్నానాలు అందరూ అయిన తర్వాత.
अलग अलग टेस्ट है।
हाँ।
వీడియో తీస్తున్నంతసేపు ఈ ఫోన్ ఎక్కడ బావిలో పడిపోయిద్దని చెప్పి నా భయం నాకు ఉండేది. ఈ బావిలన్నీ కూడా వరుసనేమి ఉండేది కాదు, ఒక్కో దాని మీద ఒక్కో నెంబర్ అనమాట. వేరు వేరు చోట్లలో ఉంటాయి. మెయిన్ నాకు ఇక్కడ నచ్చింది ఇంకోటి ఏంటంటే విగ్రహాలు మెయిన్ అట్రాక్షన్గా ఉన్నాయన్నమాట. పరమశివుని విగ్రహము, అలానే మరోవైపు ఏమో పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహము. ఈ రెండు చాలా బాగున్నాయి. బావులన్నీ కూడా ఒక్కో దాని మీద అంటే ఏ బావి మీద ఆ నెంబర్ ఉండిద్ది, కాకపోతే అన్నీ ఒకే చోట అయితే ఉండవు, వరుసగా ఏమీ ఉండవు అనమాట. అక్కడొకటి ఇక్కడొకటి అలా ఉంటాయి. మా చిన్నమ్మ అంటే మా పెద్దోదిన మాత్రము అన్నీ వరుసగా ఎదుగైపోయింది అప్పుడే. కానీ మిగతా మా వాళ్ళు మాత్రం ఇంకో 2 బావిలు ఉన్నాయన్నమాట. అప్పుడే అవ్వలేదు, అంటే మూడేసి బకెట్లు కదా. ఇక్కడ నేను అసలు బావిలో నుంచి నీళ్లు లాగగలనా లేదా అని చెప్పి చిన్న ట్రైల్ వేసాను. పర్వాలేదు, చాలా సింపుల్గా ఉంది. కాకపోతే మరీ ఎక్కువైతే లాగలేము, ఒకటో రెండో అంతవరకే. ఎందుకంటే అది బావిలోకి వేసే ఫోర్స్కి మనం ఎక్కడ పడిపోతాం అన్నంత భయంగా ఉంది. నిజంగా అండి ఆ రోజుల్లో మాత్రం మనుషులు చాలా గ్రేట్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే అప్పట్లో అన్ని బావులే కదా, మోటార్లు ఏమి ఉండేవి కాదు. కానీ ఇప్పుడు చూడండి, ఇంటికో మోటార్ వచ్చేసింది. ఇప్పుడు అలాంటి బావుల్లో నుంచి నీళ్లు తోడాలంటే అస్సలు మా వల్ల అయ్యేది కాదు. నేను కూడా ఉంటాను అందులోనే, ముందు చెయ్యెత్తుతాను. ఎందుకంటే 2 బకెట్లకే అర్థమైపోయింది నేనైతే ఎక్కువ తోడలేనని. లాస్ట్లో మా వాళ్ళందరూ కూడా అందరూ చెరో బకెట్ తీసుకొచ్చి ఇక్కడ శివలింగానికి అయితే నీళ్ళ అభిషేకం అయితే చేశారు. అలానే నేను కూడా ఇంకా స్నానం చేసుకోకపోయినా సరే అన్ని బావుల్లో నుంచి నీళ్ళు అయితే తల మీద అయితే చల్లుకున్నానండి. ఇంకా లాస్ట్లో నేను కూడా ఒక బకెట్ అయితే నీళ్లు తీసుకువెళ్ళి శివలింగానికి అయితే అభిషేకం చేశాను. ఎప్పటి నుంచి ఇలా విన్నాను కానీ ఫస్ట్ టైం అనమాట రావడము. చాలా హ్యాపీగా అనిపించింది. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మేము వచ్చిన పని ఒకటైతే మేము చూసినవి వేరనమాట. ప్రతిష్ఠకని వచ్చాం కానీ ఇలా చూస్తామని అయితే అనుకోలేదు. బీచ్ చూసాము, 12 బావుల గుడి చూసాము. చాలా హ్యాపీగా ఉంది. వచ్చినందుకు కొంచెం సాటిస్ఫైగా ఉందన్నమాట. ఇంత దూరము నేను వచ్చాం కదా చాలా అవస్థలు పడుతూ, సో అవంతా కూడా కరిగిపోయింది. అది కాకుండా నైట్ కూడా నిద్రపోయేసరికి 12:30 1 గంట అయిపోయిందనమాట. సరిగ్గా నిద్ర కూడా లేదు. నెక్స్ట్ కొబ్బరికాయ తీసుకుని వెళ్ళి పూజ అయితే చేసుకున్నామండి. నాకు ఇది ఒకటి బాగా నచ్చింది గుళ్ళ కల్లా. ఇది బాగుంది కదా, పైన మొత్తం అల్లుకుపోయింది. అలానే లోపల కృష్ణుడు పంచాయతీ చెప్తున్నట్టు చాలా బాగుంది కదా. పూజ మాత్రము చాలా బాగా జరిగింది. ఇంకా మా వాళ్ళు పాపం తడి బట్టలతో ఉండడం వలన దూరం నుంచి చూశారు, కానీ నేనైతే వాళ్ళ కొబ్బరికాయలన్నీ తీసుకుని దగ్గర వరకు వెళ్ళాను అనమాట. లోపలికంటే పంతులు గారు తడి బట్టలతో రాకూడదు అనేసారు. ఇంకా దగ్గర వరకు వెళ్ళి వాళ్ళ కొబ్బరికాయలన్నీ కూడా నేనే దగ్గరుండి పూజ చేయించుకొని అవన్నీ కూడా తీసుకొని వచ్చాను. చాలా బాగుంది గుడి, లోపల విగ్రహం కానీ కళ్ళారా చూశాను అనమాట. అక్కడ వీడియోస్ తీయొద్దు అనేసరి కానీ తీసుంటే ఇంకా బాగుండేది, మీరు చూసేవారు. సో ఓవరాల్గా గుడి అయితే ఇదండి. సో 12 బావుల గుడి అనమాట. ఈ చుట్టుపక్కల వాళ్ళకి తెలిసింది కానీ మాలాంటి వాళ్ళకి తెలియదు కదా, అందుకని చూపించాను. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నా. గుడి ప్రతిష్ట అయితే 9 గంటలకంట, కానీ మేమైతే గుడి ప్రతిష్టకి అయితే అందుకోలేకపోయాము. ఇంక ఇంటికి వెళ్ళగానే మా వాళ్ళందరూ కూడా స్నానాలు మళ్ళీ చేసుకొని మంచిగా బట్టలు అవి మార్చుకొని సో రెడీ అయిపోయారు. ఇంకా నేనైతే ఆల్మోస్ట్ రెడీ అయిపోయాను కదా. నేనైతే ఈ చంపసగరాలు అవి తీసుకొచ్చుకున్నాను అనమాట. కాకపోతే పెట్టుకోలేదు, మరీ ఓవర్గా ఉంటాయేమో అని చెప్పి అలా ఉంచేసాను. ఇలా మా చిన్నమ్మకు ఉన్నాయని చెప్తేనే మరి పెట్టుకోవచ్చు కదా, ఎందుకు అలా చెవులు బోసుగా ఉంచుకుంటావు, ఈ టీ పెడతాను అంటేనే ఇంకా అక్కడ మా చిన్నమ్మ అయితే పెడుతుంది. ముందు వెళ్ళగానే గుడికి అయితే వెళ్ళిపోతాం రెడీ అయ్యి అనుకున్నాము, కానీ పూజ అంటే ప్రతిష్ట అయిన తర్వాత కొంతసేపు గుడి అయితే క్లోజ్ చేశారంట. ఇంకా తర్వాత ఇప్పుడైతే అన్నదానం జరుగుతుంది. ఇంకా భోజనాలకు అయితే వెళ్తున్నాము. ఒకేసారి భోజనాలు చేసి వచ్చి బయలుదేరి ఇంటి అంటే రిటర్న్ అయిపోతామని. గుడి కూడా మా ఇక్కడ అక్కయ్య వాళ్ళ ఇంటికి దగ్గరే అనమాట. అంటే ఈ ప్లేస్ వచ్చి ఊరికి చివరంట, ఇంకా లోపల ఊరుంది అంటున్నారు. మనకేం తెలియదు కదా, ఇదే ఫస్ట్ టైం కాబట్టి ఈ ఊరు గురించి పెద్దగా ఐడియా కూడా లేదు. ఎక్కడ చూసినా ఎక్కువగా మల్లె తోటలే కనిపిస్తున్నాయి. మళ్ళీ ఈ మల్లె తోటలకి మా ఊర్లో ఉండే మల్లె తోటలకి వేరనమాట. బొండు మల్లె అంటారు కదా, ఆ టైప్లో ఉన్నాయి. అది వరకు మా ఇంటి దగ్గర ఉండేవి కదండి ఆ చెట్లలాగా. నెక్స్ట్ ఇక్కడేమో హోమం దగ్గరికి అయితే వచ్చాము. వచ్చి దండం పెట్టుకుని అక్కడ హోమం జరిపించే బొట్టు ఉండిద్ది కదా, అందరం కూడా బొట్టు అయితే పెట్టుకున్నాము. నైట్ మేము వచ్చేటప్పుడు ఇదే ప్లేస్లోనే అమ్మవారి విగ్రహం ఉంది. అంటే పూజలు అవి చేస్తారు కదా, ఇప్పుడేమో ప్రతిష్ఠ అయితే చేసేసారు. ఇక్కడేమో హోమం బొట్టు అయితే అందరం కూడా పెట్టుకున్నాము. నెక్స్ట్ నేరుగా గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ నేను వీడియోస్ ఏమీ తీయలేదు గుడి లోపలివి.
మామూలుగా వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని మొక్కుకొని అయితే వచ్చేసాము. అలానే ఏ అమ్మవారి గుడికైనా సరే ఎదురుగా పోతురాజు స్వామి విగ్రహం అయితే ఖచ్చితంగా ఉండిద్ది కదా. అలానే ఇప్పుడు కూడా అండి ఎదురుగా పోతురాజు స్వామి విగ్రహం అయితే ఉందన్నమాట. ఇంకా స్వామివారిని కూడా దర్శనం చేసుకొని మొక్కుకొని నెక్స్ట్ క్యూలోకి అయితే వెళ్ళాము. భోజనం క్యూ మాత్రం చాలా పెద్దగా ఉండే. ఆ క్యూలో కానీ మేము వెళ్ళినట్టయితే మాకు బస్సు అయితే మిస్ అయిపోయేది. ఇంకా మా చిన్నమ్మ వాళ్ళేమో పక్క నుంచి అయితే అలా తీసుకుని వెళ్ళారు. ఎందుకంటే మాకు 2 గంటలకు 2:30కు బస్సు ఉందంట. అప్పటికి టైము 1 గంట అయిపోవచ్చింది. అందుకని ఎక్కువగా ఆలస్యం చేయకుండా తొందరగా తినేసి ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా రాగానే ఇక్కడ మా అక్కయ్య అయితే వచ్చిన వాళ్ళందరికీ కూడా చీరలు పెట్టింది. అంటే సేమ్ మొన్న మేము ధ్వజస్తంభం ప్రతిష్టకి ఏ విధంగా అయితే చీరలు పెట్టామో ఇక్కడ కూడా అంతేనండి. ఈ చీర వచ్చి నాకు పెట్టిందనమాట. అంటే ఎవరి చీర వాళ్ళకి ముందుగానే కవరలో వేసి పేరు రాసి పక్కన పెట్టేశారు. మళ్ళీ అప్పటికప్పుడు హడావిడి లేకుండా వచ్చిన వాళ్ళకి అలాగా పేరు చదివి అలా కవరతో ఇచ్చేసారనమాట, తాంబూలం పెట్టి. ఇంకా మిగతా చీర ఉంది చూసారా, అదేమో మా పెద్ద వదినకి పెట్టింది. కానీ నా చీర మా వదినకి నచ్చిందంట. ఇంకా నేను ఇది తీసుకుంటాను, నా చీర నువ్వు తీసుకో అంటేనే ఇంకా సరేలే చిన్నమ్మ నీకు ఏది నచ్చితే అది తీసుకోవాలని అయితే చెప్పేశాను. ఇంకా తనేమో నా చీర తీసుకొని తన చీర నాకు ఇచ్చేసింది. అయినా మనము చీర కట్టేదే చాలా తక్కువ, ఆల్రెడీ స్టిచ్ చేయాల్సిన చీరలే చాలా ఉన్నాయి కాబట్టి ఇంకా మా వదినకి నచ్చింది ఇచ్చేసాను. నెక్స్ట్ ఇంకా అందరం కూడా వెళ్ళేటప్పుడు అక్కయ్యకి అయితే చెప్పేసి ఇంకా బయలుదేరిపోయామండి. ఈసారి మాత్రము అంటే డైరెక్ట్గా అయితే బస్సులు ఏమీ ఉండవు. లాస్ట్ వీడియోలో కూడా ఒకరు అడిగారు, నేరుగా మచిలీపట్నానికి చీరాల నుంచి బస్సు ఉందంటే ఉందండి, 5:30కి అయితే ఉంది చీరాల్లోని నేరుగా మచిలీపట్నము. కాకపోతే ఈసారి అంటే బారుకి బస్సు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు, ఎవరికి బస్సు పడదనమాట. సరిగ్గా తినలేదు కూడా బస్సు పడదనే కారణంతో. అందుకని ఈసారి నేరుగా అక్కడ ఎక్కి రేపల్లిలో దిగి మళ్ళీ రేపల్లి నుంచి చీరాల. కానీ మేము ఎక్కింది పాసింజర్ కాబట్టి మేము అక్కడ వెదురుపల్లిలోనే దిగిపోయాము. ఇంకా మా వారు ఇంకా మా అన్నయ్య వీళ్ళందరూ కూడా బైక్లు వేసుకుని అయితే వచ్చారనమాట. ఇంకా అందరిని కూడా ఎక్కించుకుని ఇంటికి తీసుకొచ్చేసారు. మా పెద్ద వదిన మాత్రము ఇంకా బార్కి చీరాలు అయితే వెళ్ళిపోయింది. ఇంకా అక్కడి నుంచి మా బాబాయ్ వచ్చి తీసుకెళ్తారంట. మా అందరిది ఇక్కడే, కానీ ఒక్క మా పెద్ద వదినది మాత్రం అక్కడ. ఇంకా రాత్రే కదా ఇంటికి వచ్చేసి అంటేనే రేపు పిల్లలకి స్కూల్ ఉంది కదా ఇంకెందుకులే మళ్ళీ అటు ఇటు తిరగడం అని అయితే అనేసి వెళ్ళిపోయింది. మేము మాత్రం ఇంక ఇక్కడ దిగిపోయాము. పాసింజర్ కదా అన్ని చోట్ల ఆక్కుంటా వెళ్ళింది. ఇంకా చీర కూడా ఇప్పుడే చూపించేస్తాను, చూసేయండి, మళ్ళీ తర్వాత అంటే కష్టమే. ఇలా మా వరకే కాదు మొత్తం 60కి పైగా తీసుకున్నానని అయితే చెప్పింది చీరలు. ఎందుకంటే మేము బయలుదేరి రిటర్న్ వచ్చేటప్పుడు ఇంటి దగ్గర ఎంత రద్దీగా ఉందో చూసారా, వాళ్ళందరూ కూడా చీరలు అయితే పెడుతుందనమాట. వెళ్ళిన నుంచి మేమే కనిపించాము ఇంట్లో చుట్టాలంటే, కానీ లాస్ట్లో మాత్రం అసలు ఇల్లు ఖాళీ లేదనమాట. చీర ఒక్కటే కాదండి, చీరతో పాటు తాంబూలం పెట్టి బొట్టు పెట్టి అయితే ఇచ్చింది. నేను అప్పుడు వీడియోస్ ఏమీ తీయలేదు, ఆ రద్దీలో ఇంకేడ తీస్తావు. అప్పుడే మళ్ళీ గుడి దగ్గర నుంచి రావటము, చీర తీసుకోవటము, సో రిటర్న్ అయిపోవడం, పెద్దగా ఎక్కువ టైం అయితే పట్టలేదనమాట.
తొందరగా అయిపోయింది. ఇంకా చీర అయితే ఇలా వచ్చింది. కొంచెం పట్టు టైప్లో క్లాత్ కొంచెం మందం వచ్చిందనమాట. చీర క్వాలిటీ అయితే బాగుంది. ఇంకా ఇవన్నీ ఎప్పుడు స్టిచ్ చేస్తానో తెలియదు. అన్నీ తీసుకువెళ్ళి మడత వేసి బీరువాలోనో సెల్ఫ్లోనో పెట్టడమే సరిపోతుంది. ఎందుకంటే స్టిచ్ చేయవలసిన చీరలు చాలా ఉన్నాయి. కొంతమంది అయితే స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టండి సిస్టర్ అంటున్నారు. నేను స్టిచ్చింగ్ వీడియోస్ అంటే డీటెయిల్డ్గా అయితే పెట్టలేనండి, ఏదో ఒక అవగాహన మాత్రమే ఇవ్వగలను. ఎందుకంటే నా కంటెంట్ అది కాదు కాబట్టి. అందరూ స్టిచ్చింగ్ వీడియోస్ అంటే ఇంట్రెస్ట్ చూపిరు. నా వ్లాగ్స్ నా కంటెంట్ వేరనమాట. అందుకని పలానా శారీతో లాంగ్ ఫ్రాక్ కుట్టుకుంటున్నానని, లేదంటే లెహంగా స్టిచ్ చేసుకుంటున్నానని జస్ట్ మీకు అవగాహన కోసం మీరు కూడా అలా స్టిచ్ చేసుకుంటారని చెప్తాను. కానీ డీటెయిల్డ్గా అయితే వీడియో తీసి అయితే చెప్పలేనండి. కానీ ముందు ముందు ఏమైనా సమయం ఉంటే మాత్రం ఖచ్చితంగా వీడియోస్ అయితే పెడతానులేండి. కానీ ఇప్పుడైతే కొంచెం టైం పట్టిద్ది. సో ఇదనమాట అండి. చీర కూడా బాగుంది కదా. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నాను. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.